ఇది అలవాటు పడిపోతే ఒకరోజు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఈయన మీద దాడి ప్రారంభమైంది. చదువు మానేశాడు, సంధ్య మానేశాడు, ఓ పుస్తకం ముట్టుకోవడం మానేశాడు, పూర్వంలా ఉత్సాహం లేదు, ఆటలు లేవు, పాటలు లేవు, ఏమీ లేదు, ఎప్పుడు ఏమిటో ఇలా కూర్చుంటాడు. ఎలా ఉండవలసిన వాళ్ళు అలా ఉండాలి, అంటే పిల్లాడంటే చదువుకోవాలి అంతేగాని ఈ అంతర్ముఖుడైపోయినట్టుగా కూర్చోవడం ఏమిటి అని ఇంట్లో వాళ్ళందరూ దూషిస్తూ ఉండేవారు. ఇలాంటి వాళ్ళకి ఇళ్ళెందుకు, వాకిళ్ళెందుకు, ఎక్కడికో పోయి ముక్కు మూసుకుని తపస్సు చేసుకోవాలి, అరణ్యాలకు పోవాలి అంటుండేవారు. ఆయన అన్నీ సహిస్తూ ఉండేవారు, ధ్యానం చేస్తూ ఉండేవారు. ఒక రోజున అన్నగారు మేడ మీద తిరుగుతున్నారు. ఈయన ఒక పుస్తకాన్ని తీసుకుని ఎదురుగుండా కూర్చుని చదువుదామని పుస్తకం విప్పి ఇలా చూశారు. అక్షరాలు కనపడుతున్నాయి కానీ శరీరంలో మంటలు వస్తున్నాయి. ఆయన వెంటనే పద్మాసనం వేసుకుని ధ్యానం చేసుకోవడం మొదలెట్టారు. ఇది అన్నగారు గమనించారు. నేను ఇతపూర్వమే నీకు చెప్పి ఉన్నాను, ఇంత చెప్పినా కూడా నీలో ఏ మార్పు కనపట్టలేదు, ఇలా చేసేవాడికి ఇల్లెందుకు అని అడిగారు. అంతే, అంతకుముందు అనలేదా అండి? ఒక మార్పుకి ఏది కారణమవుతుందో మీరు చెప్పలేరు. ఇలా చేసేవాడికి ఇల్లెందుకు? ఈ మాట వినపడగానే ఆయన అనుకున్నారు, నిజమే, నేను ఇమడలేను, వాళ్ళకి సుఖం లేదు, నేను కోరుకుంటున్నది ఏది కోరుకుంటున్నానో దాన్ని నా తండ్రి అయిన అరుణాచలేశ్వరుడి సన్నిధానంలో పొందాలి నేను, కాబట్టి నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళిపోతాను అనుకున్నారు. అంతే, పుస్తకం మూసి లేచి నిలబడ్డారు. లేచి నిలబడితే అన్నగారు అన్నారు, ఎక్కడికి వెడుతున్నావు అన్నారు. ఇప్పుడు 12 అయింది, మాకు ఇవాళ విద్యుత్ శక్తి మీద ఒక స్పెషల్ క్లాస్ ఉంది స్కూల్లో, దానికి వెడుతున్నాను అన్నారు. అంటే అబద్ధమే చెప్పారు ఆయన. ఆయన చెప్పారు, ఆయనే స్వయంగా చెప్పుకున్నారు. అంటే అన్నగారు అన్నారు, కింద పెట్టెలో 5 రూపాయలు ఉన్నాయి, నువ్వు ఆ 5 రూపాయలు తీసుకుని మీ పిన్ని మీ వదిన అన్నం పెడుతుంది తినేసి, నా కాలేజీ ఫీజు నీ స్కూల్కి దగ్గర కాబట్టి ఆ 5 రూపాయలు ఫీజు కట్టేయి అన్నారు. ఓహో, ఈశ్వరుడు నేను తిరువన్నామలై చేరడానికి కావలసిన డబ్బుని కూడా ఏర్పాటు చేశాడు అనుకున్నారు. అనుకుని కిందకి దిగారు. వదినగారు అన్నం పెట్టారు, కడుపు నిండా అన్నం తినేశారు. అదే రమణులు ఇంట చేసిన ఆఖరి భోజనం. ఇంట్లో వాళ్ళకి తెలియదు అదే ఆఖరి భోజనం అని. పెట్టె దగ్గరికి వెళ్ళారు, 5 రూపాయలు తీసుకున్నారు, ఒక కాగితం తీసి ఉత్తరం రాశారు. ఇది మీరు జాగ్రత్తగా గమనించండి, ఎంత మార్పు వచ్చిందో 17వ ఏట. ఇది ఇంకా శరీరం పడిపోయే వరకు ఇంతే. ఇది తన తండ్రిని వెతుకుకొనుటకు బయలుదేరుచున్నది. దీనిని గూర్చి మీరు ధనవ్యయము చేయవద్దు, వెతకవద్దు. నీ కాలేజీ రుసుము చెల్లింపబడలేదు. 3 రూపాయలు మాత్రము తీసుకొనబడినవి, 2 రూపాయలు విడిచివేయబడినవి. ఇట్లు సంతకం లేదు. అంటే నామరూపాలు ఏమిటి? ఇంకా నామం లేదు, రూపం లేదు, ఆత్మ సర్వగతం, దానికి పేరే ఉంది. అందుకని ఆయన పేరు రాయలేదు. ఇది బయలుదేరినది. ఇది అంటే శరీరం.
శరీరం వెడుతోంది, శరీరం అరుణాచలం చేరుతోంది, కాబట్టి శరీరం నేను కాదు, నేను సాక్షిని, అందుకని నేనన్న మాట ఆయన లేఖలో వాడలేదు. ఆయన బయలుదేరారు. స్టేషన్కి వెళ్ళేసరికి తిరువన్నామలై వైపు వెళ్ళవలసినటువంటి ట్రైన్ ఆశ్చర్యకరంగా ఆ రోజున ఆలస్యంగా వచ్చింది. ఇది ఈశ్వరాజ్ఞ అనుకున్నారు. ఆయనకి తెలియదు అప్పుడు కాట్పాడి తిరువన్నామలై లైన్ ఓపెన్ అయిందని తెలియక అక్కడి నుంచి తిండివనం వెళ్ళడం కోసమని టికెట్ కొనుక్కున్నారు. టికెట్ కొనుక్కుని ట్రైన్ ఎక్కి కూర్చుని ధ్యానం చేస్తూ కూర్చున్నారు. ఈశ్వరుడు అడుగడుగునా ఆయన్ని వెళ్ళవలసిన మార్గం చూపించేశాడు. ఒక మౌల్వి ఆ పెట్టెలో ఎదురుగుండా కూర్చుని అందరికీ భగవత్కథలు చెప్తున్నాడు. ఆయన అన్నాడు, చిన్న స్వామి ఇందాక నుంచి చూస్తున్నాను ధ్యానంలో ఉన్నారు, మీరు ఎక్కడికి బయలుదేరినట్టు అన్నాడు. తిరువన్నామలై అన్నారు ఆయన. మరి ఈ ట్రైన్ ఎక్కి ఎక్కడికి వెడతారు అన్నారు. తిండివనం దిగుతాను అన్నారు. తిండివనం దిగి వెళ్ళవలసిన అవసరం లేదు, విల్లిపురం దిగిపోతే విల్లిపురం నుంచి కాట్పాడికి ఇప్పుడు కొత్త ట్రైన్ లైన్ ఓపెన్ అయింది, అందులో మీరు తిరువన్నామలైకి వెళ్ళవచ్చు, కాబట్టి తిండివనం దిగిపోండి, నేను కూడా తిరువన్నామలై ముందు స్టేషన్కి వెడతాను అన్నారు. 2 బేరికాయలు కొనుక్కున్నారట ఆయన. ఒక అర్ధనాయో ఎంతో పెట్టి అందులో ఒక కాయ సగం తిన్నారు, ఆకలి తీరిపోయినట్టు అనిపించింది. ఒక వ్యాఖ్యానంలో అయితే రాశారు, 3 పూటలా అన్నం తిని చిరుతిళ్ళు తినే వ్యక్తికి ఆ ధ్యానంలోకి వెళ్ళిపోయిన తర్వాత కేవలముగా ఒక బేరికాయలో సగం తింటే ఆకలి తీరిపోయింది. తీరిపోయి ఆయన విల్లిపురంలో దిగిపోయారు. మరునాడు తెల్లవారుజామున తప్ప ట్రైన్ లేదు. ధ్యానమగ్నుడై కూర్చున్నారు. తెల్లవారింది, రైలు వచ్చింది. ఆ రైలు ఎక్కారు. రైల్లో పూర్తిగా టికెట్ కొనుక్కోవడానికి కావలసినంత డబ్బు లేదు, 3 రూపాయలే కదా ఆయన తెచ్చుకున్నారు. అందుకని మాంబలం పట్టు అనబడేటటువంటి స్టేషన్లో దిగిపోయి అక్కడి నుంచి తిరువన్నామలైకి నడిచి వెళ్ళిపోదామని చెప్పి కొన్ని కిలోమీటర్ల దూరం నడిచారు. నడిచి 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 నల్లూరు అనబడేటటువంటి ఊరు చేరుకున్నారు. అక్కడే జ్ఞాన సంబంధర్కి కొండ మీద ఉన్నటువంటి పరమేశ్వరుడు జ్యోతి రూపంలో సాక్షాత్కరించాడు. ఆ గుళ్ళోకి వెళ్ళి చీకట్లో కూర్చుని ధ్యానం చేస్తున్నారు. వారికి అక్కడ జ్యోతి దర్శనమైంది. ఈలోగా అర్చకుడు వచ్చాడు, పూజ చేశాడు, ప్రసాదాలు నైవేద్యం పెట్టాడు. పెట్టిన తరువాత ఈయన నాకు ఆకలిగా ఉంది, కొద్దిగా ప్రసాదం పెడతారా అని అడిగారు. చీకట్లో ఎక్కడో లోపల కూర్చున్నావు, బయటికి రా, నీకు పెట్టడానికి ఇక్కడ ప్రసాదాలు ఎవరు వండి సిద్ధం చేయలేదు అన్నాడు అర్చకుడు. ఆయన ఏమీ అనలేదు. పోనీ ఆకలేస్తోంది, తినడానికి ఏమైనా ఎక్కడైనా దొరుకుతుందా అని అడిగారు. అడిగితే ఇక్కడి నుంచి కీలూరు అనబడేటటువంటి ఊరు ఒక 2-3 కిలోమీటర్లు పెడతాం, అక్కడ మళ్ళీ దేవాలయంలో అర్చన జరుగుతుంది, అక్కడ ప్రసాదంలో మీకు ఏమైనా పెడతారేమో, పోనీ మాతో రండి అని వాద్యగాండ్రు బ్రాహ్మణుల వెనకాతలు వెళ్ళిపోతున్నారు. ఈయన కూడా నడిచి వెళ్ళిపోయారు. అడుగు తీసి అడుగు వేసే ఓపిక లేదు, పిల్లవాడు తిన్నది లేదు పాపం. వెళ్ళి అలాగే ఆ కీలూరు చేరుకున్నారు. పూజ చేసేశారు బ్రాహ్మణులు. పూజ చేసేసి, అమ్మా మీరు ఎక్కడికా ప్రయాణం?
అంతమంది కూర్చుంటే ఎక్కడికంటే జనం మీద అడుగులేసేసుకుంటూ ఎక్కడో కూర్చోవాలి, కానీ ఎప్పుడో వచ్చి ఎంతమందికి డిస్టర్బెన్స్ అది. కాబట్టి ఆయన అక్కడి నుంచి బయలుదేరి ఆ కీలూరు అనబడేటటువంటి ఊరు చేరుకుని ఆ కొండ మీద బ్రాహ్మణులు అర్చన చేసిన తరువాత, అయ్యా నాకు ఇప్పుడైనా కొంచెం పెడతారా, ఆకలిస్తోందని అడిగారు. నీకు పెట్టడం కోసమే వండి తెచ్చామనుకున్నావా, పెట్టమన్నారు అని వాద్యగాండ్రకి ప్రసాదం పెట్టారు. పెడితే దేవాలయంలో వాయిద్యం వాయించేటటువంటి వాద్యగాండ్రు పిల్లవాణ్ణి చూసి, అయ్యో పాపం ఎంత నీరసపడి ఉన్నాడో అని, ఎందుకు వచ్చిన జన్మండి, బ్రాహ్మణుడిగా పుట్టామంటే సరిపోతుందా, ఏ విద్యా లేకుండా ఏ సంధ్యావందనం లేకుండా లోకమునందు మర్యాద చూడకుండా బతికిన బ్రాహ్మణ్యం బ్రాహ్మణ్యం ఏమిటి? వాద్యగాండ్రు పెట్టారు. వాళ్ళకొచ్చిన ప్రసాదంలో భాగాన్ని ఆయనకి పెట్టారు. పెడితే వాళ్ళు ఎంత మర్యాదతో మాట్లాడారంటే, బాబు మేము పెట్టాను తింటావు, కానీ నీళ్లు దొరకాలంటే అదిగో ఆ పక్కనే బ్రాహ్మణ వీధి ఉంది, అక్కడికి వెళ్ళి నీళ్లు అడిగి తాగునాయనా అన్నారు. అంటే ఆ పిల్లవాడు బ్రాహ్మణ వీధిలోకి వెళ్ళి ఒక ఇంటి ముందు నించుని, అమ్మా నాకు కొంచెం మంచినీళ్ళు ఇస్తారా అని అడిగారు. వాళ్ళు మంచినీళ్లు తెచ్చే లోపల వారు ధ్యానమగ్నులే అయిపోయారో, స్పృహే తప్పిపోయిందో పడిపోయారు నేల మీద. పడిపోయిన తర్వాత వారికి మర్నాడు ఉదయం తెలివచ్చింది. తెలివి వచ్చేటప్పటికి ఎంత ఆకలితో ఉన్నారంటే, రామకృష్ణ పరమహంసకు పుట్టేది ధ్యానంలో ఈ ఆకలి, అన్నపు రాశిని చూపించేవారు తీసుకెళ్ళినప్పుడు తీరేది ఆకలి. అప్పుడు ఆయన కింద పడిపోయి పెంటకుప్ప మీద పడిపోయి ఉన్నటువంటి అన్నాన్ని ఏరుకుని మట్టిలో ఉన్నదాన్ని ఊదుకుని తిని మంచినీళ్లు తాగారు. తిని మంచినీళ్లు తాగి అక్కడే ఉన్నటువంటి ముద్దుకృష్ణ అయ్యర్ అనబడేటటువంటి ఒకరి ఇంటికి వెళ్ళి, ఆ రోజు గోకులాష్టమి, ఆయన ఒక భాగవతోత్తముడు, వారి ఇంటికి వెళ్ళి అయ్యా నాకు కొద్దిగా అన్నం ఉంటే పెడతారా అని అడిగారు. అడిగితే ఆయన చెల్లెలు నదీ స్నానానికని వెళ్ళారు. అప్పటికి ఈయన నూతి దగ్గర స్నానం చేస్తున్నారు. నువ్వు ఉండవాయా, మా చెల్లెలు వస్తుంది, నీకేమైనా పెడుతుంది. ఆ చెల్లెలు చాలా సంప్రదాయ నిష్ట కలిగినటువంటి స్త్రీ, ఆవిడికి మడి ఆచారం చాలా ఎక్కువ. ఇంటికి వచ్చారు. అయ్యో నాయనా గోకులాష్టమి, నువ్వు పిల్లవాడివి, చూస్తే నువ్వే చిన్ని కృష్ణుడిలా ఉన్నావు, నీకు పెట్టాలని ఉంది కానీ నేను మడి కట్టుకుని వంట చెయ్యాలి, అప్పటి వరకు ఆకగలవా అంటే ఈయన చాలా నీరసంగా ఆకలితో ఆవిడ వంక చూశారు. అయ్యో ఉండలేవా, పోన్లే చద్దన్న ఉంది పెడతానుండు, ఒకరి ఆకలి తీర్చడం కన్నా మడి గొప్ప కాదు కదా అని ఆ తల్లి ఎంత అదృష్టం చేసుకుందో. ఆవిడ పూర్వం అంటే మడిబట్టతో చద్దన్నం ముట్టుకునేవారు కాదు, ఎవరి శౌచం వారిది, నేను దాన్ని తప్పు పట్టట్లేదు, మంచిదే, ఒక్కొక్కరు ఒక్కొక్క స్థితిలో ఉంటారు. ఆ చద్దన్నం తీసుకొచ్చి పెడితే ఆయన చద్దన్నం తిని బయలుదేరి 20 కిలోమీటర్ల దూరం తిరువన్నామలై చేరాలి. ఆ ముద్దుకృష్ణ భాగవతార్ని నా చెవులకు ఉన్నటువంటి ఈ జోళ్లు, ఉపనయనంలో చెవులు కుట్టిస్తారు కదా, ఈ చెవులకు ఉన్నటువంటి జోళ్లు మీ దగ్గర తాకట్టు పెట్టుకుని నాకు ఒక్క 5 రూపాయలు ఇవ్వగలరా అని అడిగారు.
అడిగితే ఆయన చెవిపోగులు తీసి చూశాడు. మంచి బంగారం, మంచి కెంపులేసి ఉన్నాయి, 20 రూపాయలైనా ఇవ్వచ్చు అనుకున్నాడు. అనుకుని తప్పకుండా 5 రూపాయలు ఇస్తాను, కానీ నాయన మళ్ళీ నీ జోళ్లు నువ్వు విడిపించుకోవాలనుకున్నప్పుడు నువ్వు వచ్చి నువ్వు పట్టుకెళ్ళని చెప్పి తన అడ్రస్ రాసి 5 రూపాయలు ఇచ్చారు. చిత్రం ఏమిటంటే ఆయన ఆ ఇంట్లోంచి బయటికి వెళ్ళగానే అడ్రస్ కాగితాన్ని చింపేసి బయట పారేశారు. ఆ లోపల ముద్దుకృష్ణ భాగవతార్ చెల్లి మాత్రం గబగబా వచ్చి, అయ్యో నాయనా మళ్ళీ అన్నం లేక ఏమి ఇబ్బంది పడతావో, ఇగో ఈ పిండి వంటలు పట్టుకెళ్ళు అని ఒక మూట కట్టి ఇచ్చింది. ఆయన 20 కిలోమీటర్ల దూరము నడిచి తిరువన్నామలై చేరుకున్నారు. తిరువన్నామలై ఆయన చేరేటప్పటికీ తెలతెలవారుతోంది. ఆ రోజుల్లో తిరువన్నామలైలో అరుణాచలేశ్వరుడి దేవాలయానికి జీర్ణోద్ధరణ జరుగుతోంది. అందుకని 9 గంటలైతే తప్ప గుడి తెరిచేవారు కాదు. ఎందుకంటే అవన్నీ పెద్ద పెద్ద కర్రలు ఇనపవి అన్నీ కట్టి ఉండేవి. తెలియక చీకట్లో ఎవరు పెడితే దేన్ని కొట్టుకుంటారో, ఏ పడుతుందో, ఇబ్బంది వస్తుందని చెప్పి తెరిచేవారు కాదు. చాలా ఆశ్చర్యకరంగా ఇంకా చీకట్లు విచ్చుకోకముందే ఈయన అరుణాచలేశ్వరుడి గుడి దగ్గరికి వెళ్ళేసరికి అంతరాలయం తలుపులు కూడా తెరిచి ఉన్నాయి, అర్చకులు కూడా లోపల లేరు. దుమ్ము పట్టేసినటువంటి ఒంటితో లోపలికి పోయిన కళ్ళతో ఉన్న ఈ పిల్లవాడు పరుగు పరుగున అంతరాలయంలోకి వెళ్ళిపోయి శివలింగాన్ని కౌగలించుకుని ఒక్కటే మాట చెప్పారు, అప్పా మీరు పిలిచారు, నేను వచ్చాను. నాన్నగారండి మీరు పిలిచారు, ఈ కొడుకు వచ్చాడు, అంతే వారు అన్నది. ఈశ్వరుడు ఏమి కృప చెయ్యాలనుకున్నాడో ఆయన బయటికి వచ్చారు. వచ్చి అక్కడే ఉన్నటువంటి ఆ తటాకమునందు స్నానం చేశారు. ఒక్కసారి ఇలా తన ఒంటి మీదకి చూసుకున్నారు. తను వేసుకున్నటువంటి బట్టల్ని విప్పేసి చింపేసి ఒక్క బట్ట మాత్రం గోచీగా పెట్టుకున్నారు. ఆఖరికి మీద ఉన్న యజ్ఞోపవీతం కూడా పరిత్యజించారు. పరిత్యజించి ఆయన సమాధివిష్టులై కూర్చుందామనుకునే సమయంలో ఒక తిరువన్నామలైలో తలనీలాలు ఇచ్చేటటువంటి సంప్రదాయం ఒకటి ఉంది. కానీ తిరువన్నామలైలో తలనీలాలు ఇస్తే ఆ రోజుల్లో కొంచెం భూరి కానుక పుచ్చుకునేవారట చొరకలు. ఒక ఆయన వచ్చి తలనీలాలు ఇస్తావా అని అడిగారు. ఆ ఈశ్వరుడు ఈ కట్టెకి వెంట్రుకలు కూడా ఎందుకు అనుకుంటున్నాడు అనుకున్నారు. అనుకుని ఇచ్చేస్తాం అన్నారు. అతను గబగబా చేయి పట్టుకుని తీసుకెళ్లి ఒక చొరకుడి ఇంట్లో కూర్చోబెట్టారు. దగ్గర మిగిలిపోయినటువంటి డబ్బులో కొంత డబ్బు అతనికి ఇచ్చారు, గుండు చేసేశారు. మళ్ళీ గుళ్ళోకి వచ్చారు. నీటి మధ్యలో నిలబెట్టి కదా గురువులు దీక్షిస్తారు. అందుకని ఈశ్వరుడు ఏమనుకున్నాడో బ్రహ్మాండమైన వర్షం పడి పూర్తిగా తడిచిపోయారు. ఆ మిగిలిపోయిన డబ్బులు చేతిలో ఉన్నటువంటి పిండి వంటలు సరోవరంలోకి విసిరేశారు. విసిరేసి అరుణాచల దేవాలయంలో ఒక మూల కూర్చుని ఆయన ధ్యానమగ్నులైపోయారు. అంతే. ఇంకా అసలు అన్నం తిన్నానా, అన్నం తినలేదా, లేకపోతే బాహ్య ప్రపంచం ఏమిటి, ఏమీ లేదు. అంతర్ముఖులై అలా కూర్చుంటే ఆ జుత్తు పెరిగిపోయింది, గడ్డం పెరిగిపోతోంది, ఒళ్ళంతా మట్టి పట్టేసింది. ఇలా ఉండగా చాలామంది ఊళ్ళో ఉన్నటువంటి పిల్లలు, ఊళ్ళో ఉన్నటువంటి పెద్దలు ఈయన మీద కుండ పెంకులు విసిరేవారు, రాళ్ళు విసిరేవారు. దానివల్ల ధ్యానంలోంచి బయటకు వచ్చేస్తుండేవారు. ఇలా కాదు అని చెప్పి ఆయన బయలుదేరి ఒకనాడు పాతాళలింగం అని చెప్పి ఒక లింగం, అక్కడ మీరు అరుణాచలం వెళ్ళిన వాళ్ళందరూ చూసి ఉంటారు, ఎప్పుడు తేమగా ఉండేదిట పూర్వకాలంలో. అంటే ఆయన భక్తురాలు ఒక ఆవిడ తర్వాత 1,00,000 రూపాయలు పెట్టి ఆలయాన్ని పునర్నిర్మాణం చేశారు. అది ఒక యోగి సమాధి, చీకటిగా ఉండేది. అందులో మనిషి ఉన్నాడో లేడో కూడా ఎవ్వరికీ తెలియదు. ఆ శివలింగం వెనకాతలకి వెళ్ళి కూర్చుని ధ్యానమగ్నులై ఉండిపోయారు. ఉండిపోతే ఆయన అలా కూర్చుని ఉండగా ఈ తొడల కింద మెల్లిగా చమాయింపుందేమో పురుగులు జిర్రులు అవి చేరి కరిచేస్తుండేవి. కరుస్తుంటే నెత్తురు కారిపోతుండేది. నెత్తురు కారిపోతుంటే మనుష్యుల నెత్తురు తాగి కొరికేటటువంటి లక్షణం ఉన్న పెద్ద పెద్ద చీమలు తొడల కింద చేరి ఆ నెత్తురు చప్పరిస్తూ ఆయన తొడలు కొరికేస్తుండేవి. అలాగే అట్టలు కట్టేసి తొడలన్నీ కొరుక్కుపోయి ఏమీ తెలియకుండా సమాధిమగ్నులై ఉండేవారు. పెట్టుకున్నటువంటి గోచి కూడా శుభ్రంగా శిథిలం అయిపోయింది. ఒక ఆవిడ ఎందుకో ఒకానొక రోజున తొంగి చూసింది లోపలికి, ఉలిక్కి పడింది. తేజస్సుతో ఒక పిల్లవాడు తపస్సులో ఉన్నాడు. ఆవిడికి భయం వేసి కదపడానికి వెళ్ళి ఆయన దగ్గర బట్టలు పెట్టి ఇవి కట్టుకుంటారన్న ఉద్దేశ్యంతో ఒక తువ్వాలు ఒక పంచ అవి పెట్టి ఆవిడ వెళ్ళిపోయింది. తన శరీరం గురించే తనకి ఎరుక లేనటువంటి వ్యక్తికి ఆవిడ పట్టుకొచ్చి పెట్టినటువంటి బట్ట ఎలా తెలుస్తుంది? ఆయన అలాగే సమాధిమగ్నులై ఉన్నారు. శేషాద్రి స్వామి కనిపెట్టారు. కనిపెట్టి ఒక రోజున శేషాద్రి స్వామి కూడా బ్రహ్మజ్ఞాని, కంచికామకోటి కంచిలో ఉన్నటువంటి అమ్మవారి అనుగ్రహం పొందినవారు. ఆయన వెడుతున్న పిల్లలు వెనకాతలపడి రాళ్ళు విసురుతుండేవారు. ఆయన ఒకనాడు పాతాళలింగం దగ్గరున్న పిల్లవాడి కోసమని వెడుతుంటే వెనకపడి పిల్లలు ఆయన రాళ్లతో కొడుతున్నారు. కొడుతుంటే శేషాద్రి స్వామి లోపలికెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళ నలుగురిని పిలిచి, ఒక బ్రాహ్మణ స్వామి ఇందులో ఉన్నాడు, ఆ పిల్లవాణ్ణి ఎత్తి పైకి తీసుకురండి, ప్రాణత్యాగం అయిపోతుందో ఏమిటో, తొడలన్నీ కొరికేసి ఆ పిల్లాడికి ఏం చెప్పారు. ఆయన ఒక బ్రహ్మజ్ఞాని కాబట్టి గుర్తుపట్టారు. అప్పుడు ఒక నలుగురు వచ్చి ఈయన్ని కదిపారు. కదిపితే ఈయన కదలలేదు, ఈయన ధ్యానమగ్నుడై అలాగే ఉండిపోయారు. ఉండిపోతే ఈయన్ని అలాగే ఎత్తి తీసుకొచ్చారు. తీసుకొచ్చేటప్పటికీ మీరు నిజంగా కొన్ని కొన్ని వ్యాఖ్యానాలు చూస్తుంటే ఒళ్ళు జలధరిస్తుందండి. ఆయన్ని ఎత్తి తీసుకొస్తున్నప్పుడు ఈ కిందంతా నెత్తుటి అట్టలు పురుగులు తింటూ అలా తీసుకొచ్చి కూర్చోబెట్టారు.
కూర్చోబెడితే ఆయన ఒకసారి బహిర్ముఖులై దేవాలయంలో శివలింగానికి అభిషేకం చేసినప్పుడు ముందు పసుపు నీళ్లతో చేసేస్తారు, విభూతితో చేసేస్తారు, పాలు చేసేస్తారు, పంచదార చేసేస్తారు. అన్నీ చేసేస్తే ఇవన్నీ కలిసి పక్కనున్న సోమసూత్రంలోంచి అభిషేక కుండంలో పడిపోతాయి. ఒక్కొక్కళ్ళ మన ప్రవృత్తి ఎలా ఉంటుందో చూడండి. ఈయన ఎప్పుడైనా బహిర్ముఖులైతే అర్చకులు అన్నీ కలిసిపోయినటువంటి ఆఖరికి పోసేసినటువంటి సెంటు లవండరు కూడా కలిసిపోయేది. ఆ పాలో గ్లాసులు అక్కడ పెట్టేవారు. రంగు రంగులతోటి అన్ని పైన నూనె నెయ్యి తెట్లుతో, నెయ్యి నూనె ఉండదనుకోండి, నేతి తెట్టుతో ఉన్నటువంటి ఆ పాలని ఆయన తాగేసి అక్కడ పెట్టేసేవారు. ఇది రుచిని కానీ, ఇది నాకు ఇచ్చారేమిటని కానీ ఆయన అడిగేవారు కాదు. ఒకసారి ఒక ప్రధాన అర్చకుడు చూసి చాలా బాధపడి, ఏమయ్యా అంత చిన్న వయస్సులో అటువంటి తపశ్శక్తిని పొందాడు, ఆయనకి అవే ఇచ్చేది, ఉత్సవమూర్తులకు మీరు కేవలము క్షీరాభిషేకం చేసినప్పుడు పాలొక్కటి పడతారు కదా, అవి పట్టుకెళ్ళి అక్కడ పెడుతూ ఉండండి, తాగితే అవి తాగుతారు, లేకపోతే లేదంటే అప్పటి నుంచి పాలు పెట్టేవారు. అలా మహానుభావుడు చాలా కాలం అక్కడ కూర్చుని తపస్సు చేస్తూ ఉంటే రాళ్లతో కొట్టారు, గోళ్లతో గోకారు. ఇంకా ఆశ్చర్యం ఏమిటో తెలుసా అండి, ఉమ్మి కూడా ఉమ్మారు ఆయన మీద. ఆయన తరువాతి కాలంలో ఇక్కడ కూర్చోవద్దు మీరు, ఒక్కనాడు ఆయన ఎదురు తిరిగి ఏమిటి అఘాయిత్యం అని ఎవరిని అనలేదు. వాహన మంటపంలోకి దూరి వెళ్ళి అక్కడ కూర్చుని తపస్సు చేస్తుంటే ఆలయ అధికారులు విమర్శించారు రమణ మహర్షిని. తెలుసా అండి, ఎవ్వరికీ కనపడకుండా మంచి పొడుగైన మనిషి భగవాన్ వాహనాల మధ్యలోంచి దూరి ఎవ్వరికీ కనపడకుండా ఓ గోడమూల కూర్చుని, రాత్రి లేదు పగల్లేదు, చీకటి, ఎవ్వరు వచ్చేవారు కాదు, అక్కడ కూర్చుని తపస్సు చేశారు. అక్కడున్నారని తెలుసుకుని అక్కడ కూడా ఆయన అలజడి చేశారు. చేస్తే అసలు చీకటి పడితే ఎవరు వెళ్ళేవారు కాదు. ఆలయం దక్షిణం వెనక అసలు ఇప్ప చెట్టు ఉండేది, అక్కడ కూర్చుని తపస్సు చేశారు కొన్నాళ్ళు. ఇలా ధ్యానమగ్నులై ఉండిపోతుంటే మహానుభావుణ్ణి ఉద్దండి నాయనార్ అని చెప్పి ఒక ఆయన ఉన్నారు. ఆయన మహాభక్తుడు, పక్క ఊళ్ళో ఉండేవారు. ఆ ఉద్దండి నాయనార్ ఒకసారి చూశారు, ఒక బ్రహ్మజ్ఞానికి సేవ చేసుకోవాలి అని ఆయన కోరిక. ఆయన తిరువన్నామలై వచ్చి పిల్లవాడిని చూసి, అబ్బబ్బబ్బా ఎంతటి బ్రహ్మజ్ఞాని రా, ఈయనతో మాట్లాడదామని 2 నెలలు కూర్చున్నారు. ఆయన ఎప్పుడూ కళ్ళు విప్పలేదు, మాట్లాడలేదు. ఎప్పుడో కొన్ని రోజులకోసారి కళ్ళు విప్పి అక్కడ పాలుంటే తాగి మళ్ళీ ఇలా కూర్చున్నారు. ఎప్పుడు వెనకాతల ఏదైనా పలకరిస్తూ వెళ్ళినా మౌనమే శరణ్యం, ఏమీ మాట్లాడేవారు కాదు. మళ్ళీ వచ్చి కూర్చుని మళ్ళీ ధ్యానం చేసుకునేవారు. ఈ ఉద్దండి నాయనారికి బాధ ఆగక వెళ్ళి ఇంత అన్నం తెచ్చి పెట్టేవారు బహిర్ముఖులైనప్పుడు. ఈయన కొంచెం బహిర్ముఖులు అవగానే ఆయన పరిగెత్తుకెళ్ళి అన్నం పట్టుకొచ్చేవారు. మీకు చిత్రం తెలుసా అండి, ఆయన అన్నం తేవడానికి వెళ్లే లోపల రమణ మహర్షి అంతర్ముఖులైపోతూ మళ్ళీ ధ్యానంలో కూర్చుంటే ఒక రోజున ఉద్దండి నాయనారు తిరిగి వచ్చేసరికి ఒక ధూర్తుడు ఆలయంలో ప్రదక్షిణం చేసి ఆ స్వామి దర్శనం చేసుకుని వెళ్ళిపోతూ, రాయల్లే కూర్చున్నాడు తపస్సని వంక పెట్టని. ఆయన వెనక చేరి ఆయన మెడవించి వీపు వరకు మూత్ర విసర్జన చేసి వెళ్ళాడు. దూరం నుంచి ఉద్దండి నాయనారు చూశారు, భగవానులు వెనక్కి చూశారు. ఆయన మూత్ర విసర్జన చేస్తున్నాడు. ఆయన ఏమీ అనలేదు, అలాగే కూర్చున్నారు. ఇక్కడి నుంచి పోసినటువంటి మూత్రంతో వీపు అన్నీ తడిసిపోయాయి. ఏమిటి ఆయన చేసిన నేరం? నేను అందుకే అడుగుతున్నాను, బ్రహ్మజ్ఞాని కెనాట్ బి ఇమిటేటెడ్. తుల్య నిందాస్తుతిర్మౌని సంతుష్టో యనకేనచిత్ అనికేత స్థిరమతి భక్తిమాన్ మే ప్రియో నరః. మహానుభావులు, మహాజ్ఞానులు, అటువంటి వాళ్ళు ఈ గడ్డ మీద పుట్టపట్టి ఈ దేశానికి ఇంత పేరొచ్చింది. అటువంటి గడ్డ మీద మనం తిరుగాడుతున్నాం. అటువంటి వారి ఫోటో ఒకటి ఇంట్లో లేకపోతే, అటువంటి వారి గురించి పుస్తకం ఇంట్లో లేకపోతే, అటువంటి వారి గురించి బిడ్డలకి చెప్పుకోవడం మీకు చేత కాకపోతే, ఒక్కసారి తిరువన్నామలై వెళ్ళకపోతే, ఏ సోఫాలో మహానుభావుడు పడుకున్నాడో అది మీరు చూపించకపోతే పిల్లలకి, మీరు తండ్రిగా విఫలమైపోయినట్టే జీవితంలో కదండి. ఎంత పవిత్రమూర్తి అండి మహానుభావుడు. ఆయనకు ఆ ఉద్దండి నాయనారికి కళ్ళ నీళ్లు ఆగలేదు. ఆయన మీద మూత్రం పోశారని బెంగ పెట్టుకుని వాళ్ళని వీళ్ళని బతిమాలి ఆఖరికి తీసుకెళ్తే తంబిరాన్ననబడేటటువంటి ఒక మహాత్ముడు ముందుకొచ్చి, ఇక్కడ వద్దు, చాలా ఇబ్బందిగా ఉంది, ఇన్ని గురుమూర్తం తీసుకెళ్లి గురుమూర్తంలో కూర్చోపెడతామని చెప్పి ఆలయానికి దగ్గరలో ఉన్న గురుమూర్తంలో కూర్చోబెట్టారు. చిత్రం చూడండి, ఆ గురుమూర్తం నిండా ఇంతంత చీమలట. భగవానులు అక్కడ కూర్చునుంటే చెవులు ఇవి అన్నీ పట్టేసి శుభ్రంగా కొరుక్కు తినేస్తుండేవి. తినేస్తుంటే ఆయన ఎంత తపస్సు చేశారంటే ఆ గురుమూర్తంలో ఆయన అప్పుడప్పుడు ఇలా వీపు గోడకి ఆంచేవారట. ఆయన యొక్క రూపానికి సంబంధించినటువంటి వీపు ముద్ర ఆ గోడ మీద పడింది. అంటే ఒక మిల్లీమీటర్ కదలకుండా కూర్చున్న పోస్చర్ అలాగే ఉండేదంతే. ఇలా ఆంతే వీపు ఎప్పుడు అలాగే ఆనాలి, ఇలా కానీ ఇలా కానీ అనలేదు అన్ని చీమలు. ఈ తంబిరా అనుకున్న అలవాటు ఏమిటంటే ఒక్కొక్కడిది ఒక్కొక్క వెర్రి. నేను చెప్పాను కదా, సరిగ్గా అర్థం చేసుకునే వాళ్ళు లోకంలో తక్కువ మంది ఉంటారు. ఈయన రోజు షోడశోపచార పూజ చేసేవారు. ఆయనకి ఇన్ని చీమలు కుట్టేస్తున్నాయని కాదు, షోడశోపచార పూజ చేసి నైవేద్యం ఈయనకి. చూసి చూసి రోజు ఈయన షోడశోపచార పూజకు వచ్చే వేళటికి రమణ మహర్షి అలా పక్కకి వెళ్ళిపోవడం మొదలెట్టారు మౌనంతో. ఇలా చాలా కాలం గడిచిన తరువాత అబ్బో ఎన్ని కష్టాలు పడ్డారో. కష్టమని నేను అనలేను, ఎందుకంటే జ్ఞానికి కష్టమున్నదా అంటే జ్ఞాని శరీరమునకు కష్టమున్నది, కానీ జ్ఞానికి లేదు. సాక్షి, శరీరానికి సాక్షి అంతే ఆయన.
నేను ఇప్పుడు ఆ మొత్తం ఘట్టాలన్నీ ఇప్పుడు నేను మీకు చెప్తూ వెళ్ళాను అనుకోండి, వారం రోజులైనా అది సరిపోదు. కాబట్టి నేను వారిని కొండ మీదకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాను. నేను వారిని తీసుకెళ్ళడం ఏమిటి, అది దర్శనం చేసి సంతోషించే స్థితిని పొందుతాను. వారు క్రమంగా ఆ పైన ఉన్నటువంటి విరూపాక్ష గుహ, చూత గుహ వీటిల్లో ఆ అరుణాచలం కొండలలో ప్రారంభం చేశారు. అప్పుడే ఒక అదృష్టం జరిగింది. గణపతి దేవాలయంలో తిరువన్నామలైలో ఒక మహానుభావుడు ప్రతిరోజు కూడా పళనిస్వామి అనబడేటటువంటి వ్యక్తి గణపతి సేవ చేస్తుండేవాడు. ఒక రోజు నా ఊళ్ళో ఉన్న ఓ పెద్ద ఆయన అన్నాడు, ఊరే గణపతి సేవ చేస్తే నీకేం వచ్చిందిరా, మహానుభావుడురా సద్గురువు, ఆయన సేవ చేసుకోరా వెళ్ళి, ఆయనకి ఏమైనా కావాలంటే కిందకెళ్ళి కాస్త అన్నం తెచ్చి పెట్టడం ఇలాంటి పనులు చేసి పెట్టరా అంటే వెళ్ళి ఆ పళనిస్వామి సేవించాడండి. నిజంగా ఒక్కొక్కసారి హద్దు మీరినట్టు కనపడుతుంది రమణుల యొక్క జీవితాన్ని మీరు పరిశీలన చేసినప్పుడు. కానీ నిజంగా మరి అంత ఆశ్రయించి ఉన్నవాడి ఆనందం దుఃఖం వేరుగా ఉంటాయి. ఎంత సేవించాడో ఆ పళనిస్వామి. ఆ పైన ఉన్నటువంటి విరూపాక్ష గుహలో ఉండేవారు. ఆ విరూపాక్ష గుహలో ఉంటే ఆయన సంతోషంగా ఉన్నారని మీరు అనుకుంటున్నారా? సంతోషం ఇన్ the sense ఆయన ఇప్పుడు సంతోషమే, రాశీభూతమైన ఆనందమే. అక్కడ జటాస్వామి అని ఒక ఆయన ఉండేవాడు. ఆయనకి ఏమిటంటే భగవాన్ రమణులు విరూపాక్ష గుహకు వచ్చిన దగ్గర నుంచి ఈయన నిజమైన జ్ఞాని అని చెప్పి అందరూ ఆయన దర్శనం చేయడానికి వెడుతున్నారని ఆయన కోపం. అక్కడికి వచ్చిన వాళ్ళందరినీ భయపెట్టడానికి ఆయన ఏం చేసేవాడంటే పైన గుహమించి పెద్ద పెద్ద బండలు దొల్లించేవాడు. కొండ కదులుతోంది, బండలు పడుతున్నాయి, చచ్చిపోతామని భయపడి దిగి వెళ్ళిపోతుండేవారు అందరూ. ఆయన ఇలా బండలు దొల్లిస్తుంటే ఒక రోజున రమణ మహర్షి వెనక నుంచి వెళ్ళి చేయి పట్టుకున్నారు. పట్టుకుని ఎందుకు చేస్తున్నావు అన్నట్టుగా సైగ చేసి అడిగారు. అడిగితే వాడు వికటాట్టహాసం చేసి అన్నాడు, వాడనక అంతకన్నా గౌరవం నేను ఇవ్వలేను. ఆ వికటాట్టహాసం చేసి అసలు నువ్వు ఏం చేస్తావో చూద్దామని తోశాను బండలు, సరదాకి తోశానన్నాడు. సరదాకి తోయడం ఏమిటంటే బండలు ఎవరైనా పడిపోతే, ఇది ఒక విచిత్రమైనటువంటి అలవాటు కొంతమందికి ఉంటుంది. చిత్రంగా 5వ ఫ్లోర్ బాల్కనీలో ఓ ఇంత కుండీ పెడతారు. అది ఏ పిల్లాడో తెలియక తోశాడు అనుకోండి, అదే టైంకి కింద ఎవడన్నా ఉంటే నీ ముచ్చట కిందవాడి ప్రాణం మీదకి వస్తుంది. ఎక్కడేం పెట్టాలో తెలుసుకుని ఉండాలి. అందుకని మహానుభావుడు ఆ పైనుంచి బండలు తోసేస్తుండేవాడు, అయినా ఊరుకున్నారు. ఇంకొక స్వామి ఉండేవాడు, ఆయన ఏమిటో తెలుసా అండి చిత్రం. ఎవరైనా రమణ మహర్షి దర్శనానికి అడిగితే ఆయన పుచ్చుకున్నది లేదు, ఆయన ఏం మాట్లాడింది లేదు ఎవరితోటి. ఆ కుర్రాడేనా నేనే ఉపదేశం చేసింది, నేనే ఇంతవాణ్ణి చేసి తీర్చిదిద్దాను, గురుకట్నం ఏదైనా ఉంటే నాకు ఇవ్వండి అని చెప్పి పుచ్చుకుంటుండేవాడు ఆయన. పుచ్చుకుంటుంటే ఈ విషయం రమణ మహర్షి దర్శనానికి వచ్చినటువంటి వాళ్ళందరికీ తెలిసిపోయి ఆఖరికి వాళ్ళందరూ ఓ రోజు నీ మోహన్ నువ్వు గురువు నువ్వేం చెప్పావు ఆయనకి గురువుకి, ఆయన మొదటి నుంచి తపస్సు చేసుకుంటున్నారని నిలదీశారు.
నిలదీస్తే ఏమీ మాట్లాడలేదు రమణులు. ఆయన అలాగే కూర్చుని ఉన్నారు గుహలో. అతనికి కోపం వచ్చేసి గబగబా వచ్చి గాండ్రించి అంతమంది మధ్యలో కూర్చున్నటువంటి రమణ మహర్షి యొక్క మొహం మీద ఉమ్మేశారు. ఉమ్మేస్తే ఏమీ అనలేదు భగవాన్. తనకున్నటువంటి తుండుగుడ్డ తీసుకుని ముఖం మీద వేసినటువంటి ఉమ్ము తుడిచేసుకుని కూర్చున్నాడు. అదేమిట్రా అలా ఉమ్మావు అని అనలేదు. కన్నులలో మార్పు లేదు, ముఖంలో మార్పు లేదు, అంతే ఆనందంతో అంతే ప్రసన్నవదనుడై ఆయన కూర్చున్నారు. ఈ స్వామికి ఏమైందో తెలుసా అండి? కిందకెళ్ళి రైలు ఎక్కాడు ఆయన. కోపం వచ్చి నేను వదిలేస్తున్నాను తిరువన్నామలై, మీ బతుకు ఏమైపోతుందో చూడండి, నేను వెళ్ళిపోగానే తిరువన్నామలై ఎలా ఉంటుందో అని. ఏమైపోతుంది? కొంతమంది చేసే పనులకి ఆ ధూర్తతనానికి అర్థం ఉండదు. అందుకని ఈ ఊరు ఏమైపోతుందో చూడండి అని ఆయన రైలు ఎక్కాడు. రైలు ఎక్కితే ఎదురుగుండా ఏదో నవయవ్వనంలో ఉన్నటువంటి కొత్తగా పెళ్ళైన దంపతులు కూర్చుని ఉన్నారు. నేను స్వామిని అన్న అహంకారం, అందుకని చెప్పేసి ఆ పిల్లాడికి ఏదో పని చెప్పాడు ఈయన. చెప్తే అతను ఏదో కొత్తగా పెళ్ళయింది, పెళ్ళంతో సరదాగా ముచ్చట్లలో ఉన్నాడు. అతను లేవలేదు, వెళ్ళలేదు. వెళ్ళకపోతే ఏమిటా పడుచు పెళ్ళంతో నీకు ముచ్చట్లు, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావు, ఎవరు అనుకున్నావో తెలుసా నేను అన్నాడు. ఏంట్రా ఇందాక నుంచి చూస్తున్నాను, ఎవరిని అనుకుంటున్నావు, ఏంటి అస్తమానం ఏంటి పడుచు పెళ్ళంతో కూర్చున్నాడు, నువ్వు అలా కూర్చుంటే కూర్చో, నన్నంటే ఏంటని చెప్పి బూటు తీసి ఇక్కడి నుంచి ఇక్కడ వరకు కొట్టాడు ఆ కుర్రాడు. ఎందుకు కొట్టాడు? పైన ఉమ్మేసి వచ్చాడు ఆయన. ఈశ్వరుడు లేడండి, మహాత్ముల జోలికి వెడితే సజ్జఫలితం వస్తుంది. ఎన్ని జరిగాయో ఇలాగా. మళ్ళీ కొన్నాళ్ళు పోయాకొచ్చాడు ఆయన. వచ్చి రమణ మహర్షిని ఉన్నవారిని ఉన్నట్టు ఎత్తుకుపోయాడు. ఎత్తుకుపోయి ఓ బండ మీద కూర్చోబెట్టి, అప్పుడు నేను నీ మీద ఉమ్మేశాను కదా, ఆ కోపం నీకు ఇంకా మనసులో ఉంటే నా మీద ఉమ్మేసేయి అన్నాడు. అంటే ఆయన ఎప్పటి మాట, ఆయన నవ్వుతూ కూర్చున్నారు. ఆయన ఏమనలేదు. నువ్వు ఇలాగే ఇదిగో ఇది ఇక్కడే వచ్చింది, అన్నింటికీ నవ్వుతావు, నేను నీకు ఉపదేశం చేస్తాను, నిర్వికల్ప సమాధి అంటే ఏమిటో నేర్పుతాను, నువ్వు నేర్చుకో అంటుంటే శిష్యులందరూ వచ్చారు. వస్తే మీకు ఇక్కడ పని లేదు, పెద్ద మనుషులు మాట్లాడుకుంటున్నాం, మీరు వెళ్ళిపోండి అని, నువ్వు నిర్వికల్ప సమాధి నీకు మంత్రోపదేశం చేస్తాను అది ఇది అంటే ఆయన వద్దనేవారు కాదు. ఆయన చెప్తుంటే ఇది ఏమీ తెలియని వాళ్ళు అలా వింటుండేవారు. అన్నింటికీ సాక్షి అంతే. ఎవరికి వస్తుందండి అలాంటి జీవితం అసలు? It's a peculiar life, a jnani cannot be imitated. అందుకని అలా చూస్తూ ఉండేవారు. ఆఖరికి ఆయనకి కోపం వచ్చి, నేను చెప్పింది వింటున్నావో తెలియదు, వింటలేదో తెలియదు, ఆయనతో గొడవ పడ్డాడు. మళ్ళీ గొడవ పడితే నలుగురు అందరూ శిష్యులందరూ వచ్చి, నువ్వు మామూలుగా వెళ్ళవు ఈసారి, నిన్ను చావగొట్టేస్తామని కర్రలు ఎత్తారు. ఎత్తితే ఇంక నేను వెళ్ళిపోతున్నాను ఈ ఊరు నుంచి, నేను వెళ్ళిపోయాక ఏమవుతుందో చూడండి అని మళ్ళీ శాపాలు ఎట్టి వెళ్ళిపోయాడు. ఇంకా వెళ్ళిపోవడం వెళ్ళిపోవడం ఆయన మళ్ళీ రాలేదు. ఆయన ఏమైపోయాడో తెలియదు. తిరువన్నామలై అలాగే ఉంది. కాబట్టి మహానుభావుడు ఇలాగే ఆయన గుహలో కూర్చునుండగా వస్తుండేవారు, వెడుతుండేవారు, వస్తుండేవారు, వెడుతుండేవారు. అయితే మీకు నేను ప్రధానమైనటువంటి ఘట్టములను మాత్రమే కదా విజ్ఞాపన చెయ్యగలను ఒక్కరోజు ఉపన్యాసంలో.